హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి మామిడికాయతో చట్నీ అండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా అద్భుతంగా ఉంది. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మామిడికాయతో చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ అంత మినప్పప్పు అండి. ఇవి మెంతులు మీ ఆప్షనల్ అండి. నేను పావు టీ స్పూన్ అంతా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి కాస్త ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఒక పది వరకు పచ్చిమిర్చి అండి. పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చిమిర్చి వేసానండి. మామిడికైతే ఎండుమిర్చి వేసినా సరే, లేదంటే అవి సగం ఇవి సగం వేసుకున్నా బాగుంటుంది. ఇది ఇవి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి పచ్చిమిర్చి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగువ. ఇది కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. తర్వాత అర టీ స్పూన్ అంత రాళ్ళుప్పు, తర్వాత ఒక అరచిప్ప కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత చిన్న మామిడికాయ అండి కట్ చేసి వేసుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలండి, మర్చిపోయానండి, కొద్దిగా పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే అదే బాండీలోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగువ ఆల్రెడీ వేసాం కాబట్టి అవసరం లేదండి. తర్వాత మిక్సీ జార్లోని చట్నీ అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎక్కువ కలపాల్సిన అవసరం కూడా లేదండి. ఒకసారి అంతా బాగా ఇలా కలుపుకుంటే అంతేనండి, ఎంతో కమ్మకమ్మటి పచ్చి కొబ్బరి మామిడి చట్నీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.